పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చేశారు. ఇదివరకు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి చాలా డిఫరెంట్గా యాక్ట్ చేశారు. తప్పకుండా సూపర్ డూపర్ హిట్ అవుతుందని చెప్పేసి తెలియజేస్తాను.
వేసిన సందర్భంగా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మెయిన్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు తీయని చిత్రం ఫస్ట్ టైం తీశారు ఈ టైప్ ఆఫ్ చిత్రం. ఈ చిత్రంలో ప్రతి ఒక్కరు ప్రేక్షకులందరూ ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఈ హిస్టారికల్ మూవీ ఉంది కాబట్టి ఈ మూవీలో ప్రతి ఒక్కటి పవన్ కళ్యాణ్ గారే మెయిన్ ఈ పాత్రలన్నీ బాగా పోషించారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా అనుకుంటున్నారు. ఈ సూపర్ డూపర్గా హిట్ అయినందుకు ప్రతి ఒక్కళ్ళు ఆనందంగా ఉన్నాం. మీ అందరం ఈరోజు వచ్చి మూవీ చూసినందుకు అందరూ కూటమి సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.
ధర్మం కోసం నిలబడ్డటువంటి ఒక యోధుడు జీవిత గాథ ఇది. ప్రాచీనంలో గతంలో జరిగినటువంటి ఔరంగజేబు లాంటి ఒక చక్రవర్తి ఎంత క్రూరత్వంగా ఉన్నాడో ధర్మం కోసం నిలబడ్డటువంటి వీరుడు కాదు ఇది. చాలా చక్కగా ఈ చిత్రం తీశారు. పవన్ కళ్యాణ్ గారి సినిమాలన్నింటిలో కూడా ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఔరంగజేబు చక్రవర్తితో పోరాడేటటువంటి సన్నివేశాలు పార్ట్ 2 భాగంలో రాబోతుంది. అభిమానులు అందరూ కూడా ఈ సినిమాని చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నందుకు ఇంతటి చక్కటి చిత్రం అందించినటువంటి నిర్మాత ఏఎం రత్నం గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, సాంకేతిక నిపుణులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
హావభావాలు పలికించి అసలు ఆయన నటన చూస్తుంటే అసలు కళ్ళు తిప్పుకోబుద్ధి కాలేదు, అంత సూపర్గా ఉంది. స్టోరీ విషయానికి వస్తే ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడిద్ది అని హిందూ ధర్మాన్ని కాపాడే ఒక మంచి స్టోరీని తీసుకొని పవన్ కళ్యాణ్ గారిని ఇలా చూడటం ఇదే మొదటిసారి. చాలా చాలా నచ్చింది. ఇలాంటి సినిమాలు పవన్ కళ్యాణ్ గారు మరెన్నో చేయాలి, ఆయన ఘన విజయం సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.